హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, అంటే మంచిగా మనకి ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ వాతావరణం అంటే, మంచిగా విలేజ్లో వాతావరణం ఎలా ఉంటుంది, పచ్చని మొక్కలు, అలాగే ఇళ్ళు, అలాగే వాటరు, చెరువుల్లాగా అలా ఉంటుంది కదా ఫ్రెండ్స్. చెరువుల్లాగా వాటర్ వాటర్ ఉన్నట్టుగా, అలాగే కొండలు, సూర్యుడు అలా ఉంటుంది కదా. ఇక్కడ కూడా మంచి ప్రకృతి వాతావరణం అనమాట. చూడండి చెట్లు, నేను కూడా ఇక్కడ చూడండి కొబ్బరి చెట్లు, అలాగే పెద్ద చెట్టు ఒకటి, అలాగే రెండు పడవల్లాగా వేశానన్నమాట, బోట్లులాగా. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా అనమాట డ్రాయింగ్ వచ్చేసి చాలా ఈజీగా చాలా చక్కగా వేయచ్చు ఫ్రెండ్స్. చూడండి, నేను ఫస్ట్ అవుట్లుక్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకు అర్థం అవటం కోసం ప్రతిదీ తెలియజేస్తున్నాను. ఇక్కడ మూడు ఇళ్ళులాగా వేశాను, అలాగే కొబ్బరి చెట్టు, అలాగే అవుట్లుక్ అనమాట. అటు దూరంగా కూడా ఖాళీ స్థలం అన్నట్టు అక్కడ కూడా పచ్చని చెట్లు వేశాను. అలాగే మధ్యలో అంతా వాటర్ లాగా వేశాను, తామర పువ్వులాగా కూడా వేశాను. అక్కడ ఒక బోటు వేశాను చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా అటు ఒక బోటు వేశాను. అలాగే ఇటు సైడ్ కొబ్బరి చెట్టు, అదిగో చూడండి, అటు కూడా రెండు కొబ్బరి చెట్లు లాగా వేశాను అనమాట. ఫస్ట్ అవుట్లుక్ వేశాను, తర్వాత వేరే రకమైన చెట్లు కూడా రెండు వేశాను అనమాట. అక్కడ ఖాళీ స్థలం లాగా అనమాట, అటు కూడా బోట్ వెళ్తుంది అన్నట్లుగా అనమాట. అలాగే బ్యాక్ సైడ్ కొండల్లాగా వేశాను, ఆకాశంలో సూర్యుడు పక్షులు ఎగురుతున్నట్లుగా కూడా వేశాను ఫ్రెండ్స్. రెండు కొండల్లాగా కూడా వేశాను అనమాట. చూడండి, మళ్ళీ ఇటు సైడ్ ఒకటి, ఇటు గట్టు దగ్గర కూడా ఒక బోటు వేశాను. చూడండి సింపుల్గా అనమాట ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మనకి బోటు వేసి అక్కడ ఆగేటట్లుగా అక్కడ మనకి కర్ర కూడా పెట్టామన్నమాట. తెడ్డు తెడ్డు అనమాట, అంటే కర్ర, పడవని నడిపే కర్ర అనమాట. చూడండి ఇక్కడ సింపుల్గా అనమాట, అటొక బోటు ఇటొక బోటు వేసాము. అలాగే ఇటు ఖాళీ స్థలంలో కొబ్బరి చెట్టు ఒకటి ఉన్నట్లుగా వేసామన్నమాట. ఫస్ట్ అవుట్లుక్ వేశాను ఫ్రెండ్స్. అవుట్లుక్ వేసి తర్వాత ఆకుల్లాగా వేశాను. చూడండి మనకి ఇల్లులాగా, అలాగే చూడండి కొబ్బరి చెట్లు, అలాగే పెద్ద చెట్టు అంతా వేశాను. చూడండి ఫ్రెండ్స్, మనకి సింపుల్గా ఫస్ట్ అవుట్లుక్ వేసుకొని తర్వాత నేనంతా ఫినిషింగ్ అనేది వేస్తూ వచ్చానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అటు కూడా రెండు కొబ్బరి చెట్లు లాగా వేశానన్నమాట. మామూలు చెట్లు కూడా ఒక రెండు వేశాను. చూడండి ఇటు మామూలుగా ఆకులున్న చెట్టు అనమాట, మామూలు చెట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఆకులు ఎక్కువగా ఉన్నట్లుగా వేశాను, కొమ్మలుగా కొమ్మలు కొమ్మలుగా. అలాగే మనకి చూడండి ఆకులన్నీ బాగా విస్తీర్ణంగా అనమాట. చెట్టు ఈ చెట్టు ఆకులు ఇంటి మీదకి వచ్చేటట్లుగా వేశాను అనమాట, పచ్చగా ఉండేటట్లుగా. చూడండి, అలాగే కింద చెట్ల దగ్గర కూడా గ్రాస్ లాగా కూడా వేశాను. అలాగే బ్యాక్ సైడ్ కొండల్లాగా వేశాను అనమాట. చూడండి, గ్రాస్ వేశాను కొబ్బరి చెట్టుకి. అలాగే ఇటు సైడ్ అంతా కూడా గ్రీనరీగా వేశాను అనమాట. చూడండి, అటు కూడా ఇళ్ళున్న ప్లేస్కి కూడా గ్రీన్గా ఉండేటట్లుగా వేసామన్నమాట. మధ్యలో మనకి తామర పువ్వుల్లాగా వేసాము. వాటర్ మధ్యలోకి మధ్యలో అంతా వాటర్ అనమాట ఫ్రెండ్స్. అంటే కొంతమంది చెరువుల్లో మామూలుగా కొన్ని చోట్ల నీళ్ళల్లో మనకి తామర పూలు పెంచుతారు కదా ఫ్రెండ్స్. సింపుల్గా అందంగా ఉంటుందని వేశాను ఫ్రెండ్స్. మీ ఇష్టం, మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్లవర్స్కి కూడా ఈరోజు అంటే మంచి పింక్ వేశాను, అలాగే ఇంకో ఆరెంజ్ కలర్ లాగా కూడా వేశాను అనమాట. కలర్స్ అయితే నాకు నచ్చిన కలర్స్ వేశాను ఫ్రెండ్స్. మీకు ఎటువంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్గా లుక్ అయితే చూస్తూ ఉండండి, చాలా చాలా అందంగా వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చిందనమాట. చూడండి, బ్యాక్గ్రౌండ్లో బ్యాక్ సైడ్ కొండలు అనమాట. మనకి పల్లెటూరులో ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, పచ్చని చెట్లు, అలాగే మొత్తం కూడా అవుట్లుక్ వేసిన తర్వాత నేను పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేశాక బా పెన్ పెట్టి వేశాను. ఇక్కడ చూడండి, మనకి చెక్ పోస్ట్ లాగా కూడా వేసామన్నమాట. వాటర్ ఉంటుంది కదా, అటు వెళ్ళకుండా అలా వేసాను అనమాట. చూడండి, పెన్ పెట్టి వేసి డైరెక్ట్గా చూపించాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చెట్లకి ఒక్కొక్కటి ఒకటేమో ప్యారెట్ గ్రీన్ కలర్ వేశాను, కొన్నిటికేమో డార్క్ గ్రీన్ వాడాను అనమాట. కలర్స్ అయితే డిఫరెంట్గా ఉంటుందని వేశాను. అన్నీ గ్రీనే వాడచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. బట్ నీకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏ చెట్టు అయినా మనకి పచ్చదనంగానే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకని నేను ఇప్పుడు కొబ్బరి చెట్టుకి ఒక కలర్ వేశాను. అలాగే బ్యాక్ సైడ్ ఉన్న ఇంకో చెట్టుకి, పెద్ద చెట్టుకి డార్క్ గ్రీన్ వాడాను అనమాట. చూడండి, మన ఇష్టం ఫ్రెండ్స్. అంటే పచ్చని చెట్లకి ఏదైనా గ్రీన్ కలర్ ఒకే లుక్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుంటుంది అనిపించి అలా వేశానన్నమాట. చూడండి, కొబ్బరి చెట్టుకి వేసాము. తర్వాత ఇటు చూడండి, ఇంకో డార్క్ గ్రీన్ వేశాను, ఇంకో కలర్ గ్రీను. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇక్కడేమో థిక్ గ్రీన్ వాడాను అనమాట ఆకులకి. చూడండి ఫ్రెండ్స్, అలాగే కాండానికి వచ్చేసి బ్రౌన్ అండ్ మెరూన్ మిక్స్డ్గా వాడాను. చూడండి, కలర్స్ అయితే వేస్తూ ఉన్న కొద్దీ లుక్ మారుతూ వస్తుంది ఫ్రెండ్స్. ఆకులకి చూడండి, ముదురు ఆకుపచ్చ అంటారు కదా.
ఆ కలర్ వేసాను అనమాట. చూడండి, ఆకులకి ముదురాకు పచ్చ అన్నట్టు వేశాను ఫ్రెండ్స్. అంటే అంతా ఒకే లుక్గా ఉంటే అంత లుక్ బాగోదని డిఫరెంట్గా కలర్స్ వేసాను అనమాట. అంటే ఒకటి ప్యా ప్యారెట్ గ్రీన్ వేస్తే ఒకటి డార్క్ గ్రీను, ఇంకోటి ముదురాకు పచ్చ అలా వేసాను అనమాట డిఫరెంట్గా. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే వేస్తూ ఉన్న కొద్దీ లుక్ బాగుంది ఫ్రెండ్స్. మనకి పల్లెటూరులో ఇలాంటి వాతావరణం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది కదా, పచ్చగా చెట్లు, అలాగే బోట్లు, అలాగే మనకి తామర పువ్వులు, అలాగే కొబ్బరి చెట్లు, ఇలా మంచిగా, అలాగే మంచిగా వాటర్ పక్కన కూడా కొన్ని ఇళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇళ్ళు అలా కూడా ఇక్కడ చక్కగా ఉండేటట్లుగా వేసామన్నమాట. అలాగే బ్యాక్గ్రౌండ్లో బ్యాక్ సైడ్ కొండలు, అలాగే సూర్యుడు ఆకాశంలో ఉన్నట్లు పక్షులు ఎగురుతున్నట్లు వేసాము. ఇక్కడ చూడండి, ఫస్ట్ కాండానికంతా కూడా నేను బ్రౌన్ వేశాను. ఫస్ట్ బ్రౌన్ వేశాను, సగం వరకు బ్రౌన్ వేసి సగం ఆపాను, ఇంకో సగం మెరూన్ వేసాను అనమాట. మిక్స్డ్గా ఉంటుంది ఫ్రెండ్స్ కలర్ అయితే, అప్పుడే లుక్ చాలా బాగుంటుంది. రెండు మిక్స్డ్గా ఉంటుంది మనకి చెట్టుకు వచ్చేసి కలరు, ఆ కలర్ యూజ్ చేశాను అనమాట. రెండు మిక్స్డ్గా వాడాను. అది ఎట్లా వేసాను, ఇది కూడా హాఫ్ హాఫ్గా వేసామన్నమాట కలర్స్ అయితే. అలాగే కొబ్బరి చెట్టు కాండాలకు కూడా సేమ్ అలాగే వాడామన్నమాట. చూడండి, అలాగే చెక్ పోస్ట్కి రెడ్ కలర్ యూజ్ చేశాను. మంచి మిరప మిరప రెడ్ అంటారు కదా, బ్లడ్ రెడ్, ఆ కలర్ యూజ్ చేశాను అనమాట. మన ఇష్టం ఫ్రెండ్స్, చెక్ పోస్ట్ మీ ఇష్టం అనమాట, మీకు ఏ రంగు ఇష్టమైనా అది వేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఆ కలర్స్ వాడాను. కొన్ని తామర పూలకి పింక్ వాడాను, కొన్నిటికి ఆరెంజ్ లాగా వాడాను అనమాట. కలర్స్ డిఫరెంట్గా ఉంటే లుక్ ఎలా ఉంటుందనే అనే విధంగా వేసాను అనమాట. అంటే తామర పూల్లో కూడా చాలా రకాలు ఉంటాయి కదా, ఎక్కువగా నేను మంచి పింకే వాడతాను. బట్ ఇక్కడ ఇంకో కలర్ కూడా యూజ్ చేశాను, ఎలా ఉంటుందా అని. మన ఇష్టం ఫ్రెండ్స్, కలర్స్ అయితే నేను సూటబుల్ అయ్యే కలర్సే వేసాను అనుకుంటున్నాను. మీకు ఏ కలర్స్ ఇష్టమైతే అవి వేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి, అలాగే గట్టుకి ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా గ్రీనరీగా వేసాను అనమాట, గ్రాస్ లాగా. అలాగే మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ యూజ్ చేశాను గ్రాస్కి అంతా కూడా. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ వేస్తూ ఉంటే మనకి లుక్ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మనకి అవుట్లుక్ అనేది ఎక్కడన్నా లైట్గా అనిపిస్తే డార్క్ చేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి, గ్రీన్కి చెప్పాను కదా, గ్రాస్ అదంతా కూడా అదంతా కూడా గ్రీన్గా వేసాను అనమాట ఖాళీ స్థలానికి. చూడండి, ఇంటి ముందు కూడా అంతా కూడా గ్రీనరీగా వేసామన్నమాట. ఇప్పుడు పల్లెటూరులో ఎక్కువగా గ్రీనరీగా ఉంటుంది కదా, చాలా అందంగా ఉంటుంది కాబట్టి ఆ కలర్స్ యూజ్ చేశానన్నమాట. చూడండి, కొబ్బరి చెట్టుకి కాండానికి బ్రౌన్ అండ్ మెరూన్ మిక్స్డ్గా వాడాను. చూడండి, మనకి, లేదంటే బ్రౌన్ కలర్ అయినా మొత్తం యూజ్ చేసుకోవచ్చు. నేను బ్రౌన్ ఒక్కటి కూడా యూజ్ చేశాను, లేదా ఆ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట ఫ్రెండ్స్. అంటే ఏది లుక్ బాగా ఉంటుంది అనిపిస్తే అది వేసుకోవచ్చు. నేను డబల్ వేశాను చూడండి. ఇక్కడ అదిగోండి ఇంకొంచెం బ్రౌన్ కలర్ కూడా డార్క్ చేశాను. అలాగే బోట్లకు కూడా నేను బ్రౌన్ కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. కొండలకు వచ్చేసి బ్లాక్ అనమాట, షేడెడ్ బ్లాక్ షేడ్గా వచ్చేటట్టుగా వేశాను అనమాట. అవుట్లుక్ ఏమో డార్క్ చేసి మధ్యలో ఏమో లైట్ షేడ్గా వేశాను బ్లాక్. చూడండి ఇక్కడ పిక్చర్లో ఎలా అయితే డ్రాయింగ్ అనేది ఎలా అయితే కలర్స్ వేశానో సింపుల్గా అలా వేశాను అనమాట. చూడండి బోట్ అంతా కూడా బ్రౌన్ కలర్ యూజ్ చేశాను తెడ్డుకి అన్నిటికీ చూడండి. అలాగే వాటర్ అంతా కూడా స్కై బ్లూ కలర్ వేశాను, సూర్యుడికి ఆరెంజ్ వేశాను సన్కి, అలాగే స్కైకి స్కై బ్లూ కలరే వేశాను అనమాట. ఇక్కడ నేను చూడండి ఫ్రెండ్స్ స్కై బ్లూ కలరే వేశాను వాటర్ కూడా. లుక్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. చక్కగా పల్లెటూరు వాతావరణాన్ని గుర్తు చేసుకుంటూ చక్కగా వేయడం జరిగింది. ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవే కాదు, మీకు ఎలాంటి డ్రాయింగ్స్ కావాలన్నా తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు నచ్చిన డ్రాయింగ్స్ తప్పకుండా వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అంతా కూడా స్కై బ్లూ కలర్ వేసామన్నమాట. అలాగే స్కైకి కూడా స్కై బ్లూ కలరే వేసానమాట. చూడండి అంటే చూడండి ఫ్రెండ్స్, లుక్ అయితే చాలా బాగుంది. ఆకాశాన్ని కూడా స్కై బ్లూ కలర్గా ఉంటుంది కదా, అలా అనమాట. ఇళ్ళకి వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ యూజ్ చేశాను. ఎల్లో కలర్ అని, అలాగే యాష్ కలర్ అని, మన ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఏ రంగులు ఇష్టమైతే ఆ కలర్స్ వేసుకోండి. ఒకటేమో రెడ్ రెడ్ హౌస్ లాగా వేశాను, రెడ్ కలర్ యూజ్ చేశాను. ఒకటి యాష్ కలర్ యూజ్ చేశాను, తర్వాత ఎల్లో కలర్ వాడాను అనమాట. కలర్స్ అయితే నాకు నచ్చిన కలర్స్ వేశాను అనమాట. మీకు ఏ రంగులు ఇష్టమైతే ఆ కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. ఎక్కడైతే లైట్గా ఉందో నేను అంతా డార్క్ చేశాను. ఓవరాల్ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. హైప్ బటన్ కూడా వచ్చింది. హైప్ బటన్ మీద క్లిక్ డబల్ ట్యాప్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది ఎక్కువ మందికి రికమెండ్ చేస్తారు friends. Thank you for watching the video. Please subscribe my channel. Thank you so much friends. Watch చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు friends. Thank you so much watch చేసిన ప్రతి ఒక్కళ్ళకి. Thank you friends.